అండి అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ఈరోజు మా కావలి గ్రామంలో ప్రకృతి వ్యవసాయం సంబంధించిన స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు అంటే
స్టాల్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నియోజకవర్గ MLA దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయ స్టాల్ ని సందర్శించడం జరిగింది.
the
దానితో పాటు ఈ రోజు వ్యవసాయానికి సంబంధించిన ఇంప్లిమెంట్స్ అన్ని కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది.
the
ప్రభుత్వం ఈ వ్యవసాయానికి సంబంధించి ఇంత పెద్దపీట వేసినందుకు మేము చాలా ఆనందిస్తున్నాము.
ముఖ్యంగా
మన గౌరవ సీఎం గారి ఉద్దేశం కూడా ప్రకృతి వ్యవసాయానికి పెద్దపీట వేయాలనే సిద్ధాంతంతో నడుచుకోవడం ఈ ప్రజలందరూ చేసుకున్న ఒక అదృష్టంగా భావించాలి.
దానికి
సంబంధించి మా గౌరవ డిపిఎం గారు, అడిషనల్ డిపిఎం గారు నన్ను స్టాల్ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది.
ఎన్పిఎం
షాప్ లో ఉండే ఇన్పుట్స్ కావచ్చు, అవుట్పుట్స్ కావచ్చు, అన్ని కూడా ఈ రోజు డిస్ప్లేలో పెట్టడం జరిగింది.
the
దాంతో పాటు మన చుట్టుపక్కల పండించేటటువంటి ఏటీఎం సెంటర్లలో అన్ని కూరగాయలు కూడా ఈ రోజు డిస్ప్లేలో పెట్టడం జరిగింది. ఈ స్టాల్ ఏర్పాటు విషయంలో కావలి డివిజన్ ఎంటీలు శ్యామ్ సుందర్ మరియు భవానీ గారు ఇద్దరు అటెండ్ కావడం జరిగింది.
ఈ మా వారి
వారితో పాటు మా ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా యూనిట్ నుంచి కూడా రావడం జరిగింది.
ఈ the
ముఖ్యంగా శ్రీహరి, సీను, జగదీష్, రషీదా, నాగలక్ష్మి, మిగిలిన వారి పేర్లు నాకు తెలియదు.
రమేష్ మీ
స్టాల్ ఏర్పాటు విషయంలో వీరందరి పాత్ర కూడా చాలా ముఖ్యంగా వహించారు.
వీరందరూ
అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ మీటింగ్ విచ్చేసిన ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యానికి లోనైనారు.
ఈ
మన ఈ కావలి డివిజన్లో ఇంత గొప్పతనంగా ప్రకృతి వ్యవసాయం జరుగుతుందని ఈ ఉత్పత్తులన్నీ చూసి కూడా చాలా ఆశ్చర్యపడ్డారు. పూర్తిగా రైతులు తండోపతండాలుగా రావడం జరిగింది. తెలియని రైతులు కూడా ఈ స్టాల్ చూసి ఇంత గొప్పతనంగా ఉందని చాలా ఆశ్చర్యపడ్డారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనం పిఎండిఎస్, ఈ ముప్పై రకాల పిఎండిఎస్ ని పెట్టడం జరిగింది. దాని గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంతకు ముందు ఏంటంటే మన రైతులకు తెలిసిన విషయం ఏంటంటే ఏదో నాలుగైదు రకాలు చల్లుకోవటం పచ్చిరొట్టకి అనేది మాత్రమే తెలుసు. ఇప్పుడు ఏంటంటే కొత్త విధానంలో ఈ ప్రకృతి వ్యవసాయంలో ముప్పై రకాల విత్తనాలు చల్లటం, మూడు సంవత్సరాల్లో కలుపు నివారణ కావచ్చు, ఖర్చు తగ్గించుకునే విషయం కావచ్చు, అన్ని కూడా మన కావలి డివిజన్లో పనిచేసేటటువంటి అందరూ కూడా వచ్చిన రైతులందరికీ వివరించడం జరిగింది. MLA గారు రానే వచ్చారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సారు రావడంతో పూర్తిగా చక్కగా వచ్చి డయాస్ దగ్గరకు వచ్చి డయాస్ దగ్గర నుంచి డైరెక్ట్ గా మనం ఈ ఏంటబ్బా ఇది అని చూసి మన స్టాల్ దగ్గరకు వచ్చి చూడటం చాలా ఆశ్చర్యానికి గురిచేసింది.
అంటే మందులు లేకుండా పనిచేస్తుంది.
వాటి ఉధృతిని బట్టి మనం అన్ని ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ప్రధాన ఆధారం ఆవుతోనే. వీటన్నిటిని అంటే రకరకాల పంటలకు తగ్గట్టు వాటి వాటి మోతాదుకు తగ్గట్టు మనం తయారు చేస్తాం. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే వీటితోటి సార్ ఇప్పుడు ఈ ముప్పై రకాల విత్తనాలు ప్రమోట్ చేస్తాం.
పిఎండిఎస్.
అంటే పచ్చి రొట్టె ఒక గంట సేపు పూర్తిగా మా స్టాల్ దగ్గర ఉండి అన్ని విషయాలు కూడా మా గౌరవ MLA గారు పూర్తిగా అడిగి తెలుసుకోవడం జరిగింది. సొంత గ్రామం పైపెచ్చు సొంత నియోజకవర్గం ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నందుకు అభినందనలు తెలియజేశారు.
ఆ
తర్వాత పూర్తిగా రైతులకి ఏమేమి ఇన్పుట్ సబ్సిడీస్ ఉన్నాయి, ఏమేమి పరికరాలు ఇప్పుడు ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది, అన్ని విషయాల మీద కూడా అవేర్నెస్ తీసుకురావడం జరిగింది.
పార్టీతో
సంబంధం లేకుండా ఏ వ్యక్తి వచ్చినా సరే మా రైతులకందరికీ మేము ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పడం కూడా జరిగింది. దానికి అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు.
ఈ మీటింగ్
మీటింగ్ లో పూర్తిగా మన గౌరవ MLA గారు ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా ముందుకు తీసుకుపోవాలి, ప్రజలు ఖర్చులు తగ్గించుకొని ఎలా దిగుబడులు పెంచుకోవాలి, ఆరోగ్యవంతమైన ఆహారాన్ని సేవించాలనే దాని మీద కూడా ముఖ్యంగా చెప్పడం జరిగింది.
అబో.
విపత్తుల నుండి కాపాడుకోవాలంటే ప్రకృతి వ్యవసాయం ఏకైక మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.